Redentigrative రకం స్మృతి, ఎపిసోడిక్ రకం స్మృతి, అదేవిధంగా syntactic memory, semantic sorry semantic రకం మెమరీలు అంటే ఏమిటి? మరొకసారి చూద్దాం. రెడెంటిగ్రేటివ్ రకం స్మృతి, Episodic Memory, Symantic Memory అంటే ఏమిటి? So what is redintegrative type of memory? Second one is episodic memory, third one semantic memory. So ఇక్కడ రెడెంటిగ్రేటివ్ రకం స్మృతి అంటే మామూలుగా ఏమైతే అంటే మనం చిన్నప్పుడు చదివిన పాఠశాలకు వెళ్ళాం. పాఠశాలను చూడగానే, ఈవెన్ ఫోటో కూడా చూడగానే మనకేంటంటే అప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తుంటాయి. మనం ఆడిన ఆటలు, మన ఫ్రెండ్స్, మన ఉపాధ్యాయులు అందరూ గుర్తుకొస్తారు. ఈ విధంగా చిన్న ఉద్దీపనతోటి ఈ విధంగా మన యొక్క పాత జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో అంటే మెమరీ అంతా కూడా మనకు రావడాన్ని ఏమంటారంటే రెడెంటిగ్రేటివ్ రకం స్మృతి అంటారు. అదేవిధంగా చిన్నప్పటి ఫ్రెండ్ను కూడా, ఒక ఫ్రెండ్ని చూస్తే ఏమవుతుంది, మనం అప్పుడు చదువుకున్నప్పటి అంటే ఏ ఫ్రెండ్ అయినా మన జ్ఞాపకాలన్నీ మనం చేసిన అల్లరి పనులే కావచ్చు, లేదా మన ఫ్రెండ్స్ ద్వారా ఎట్లా చేస్తామనేటి అన్నీ గుర్తుకొస్తాయి. దీన్ని ఏమంటారంటే రెడెంటిగ్రేటివ్ రకం స్మృతి అంటారు. ఇక రెండవది episodic type of memory, episodic memory అంటే ఏదైనా ఒక సంఘటన, అంటే ఎపిసోడ్ అంటాం మనం సినిమాల్లో కదా, ఎపిసోడ్ అంటాం కదా, అట్లా ఒక సంఘటన కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేసుకున్నాం మన ఇంట్లో. సో దాన్ని పూస అంటే ప్రతి అంశాన్ని గుర్తుపెట్టుకోవడం, ప్రతి అంశం గుర్తుకు తెచ్చుకోవడాన్ని ఏమంటారంటే Episodic Memory అంటారు. కొందరు ఏం చేస్తారంటే ఏదో ఒకనాటి సందర్భం ఉంటుంది, ఆ సందర్భానికి సంబంధించిన అంశాలను పూసగుచ్చినట్టు ఇప్పటికి కూడా ఎవరేమన్నారు డైలాగులతో సహా మామూలుగా చేస్తుంటారు, చెప్తుంటారు. <laughs> అది అందరికీ సాధ్యం కాదు. దీన్ని ఏమంటారంటే Episodic Memory అంటారు. అంటే ఈ రకంగా మనం బర్త్డే కావచ్చు, లేకపోయినట్టయితే ఏదైనా ఒక మంచి అంశంలో ఒకటి తీసుకుంటే అవి దాన్ని పూసగుచ్చినట్టు వివరించడం, అంటే క్షుణ్ణంగా ఇట్లా ప్రతి ఎవ్రీ పాయింట్ దాన్ని చెప్పడాన్ని Episodic Memory అంటారు. ఇక చివరిది ఏంటంటే మామూలుగా Symantic Memory అంటే ఏం లేదు, జనరల్గా సింపుల్. మనకు ఇప్పుడు ఇండిపెండెన్స్ ఎప్పుడు వచ్చింది ఇండియాకు? సో మన అందరికి తెలిసే August fifteenth nineteen forty seven. So అట్లా మామూలుగా ఈవెంట్స్ కానీ అంటే అట్లాంటి టైప్ ఆఫ్ ఇవన్నీ అంటే వరల్డ్కి సంబంధించిన ఏవైతే చరిత్రకు సంబంధించిన అంశాలు, Facts. సో పత్రాల లోపల ఆకుపచ్చ రంగు కారణం ఏంటంటే క్లోరోఫిల్ అంట. లేదా Psychology సంబంధించిన ఏదైతే మోడర్న్ ఫాదర్ ఆఫ్ Psychology అని ఎవరిని పిలుస్తారంటే విలియం జేమ్స్. సో ఇలాంటి ఫ్యాక్ట్స్ గురించి ఏదైతే మెమరీ ఉంటుందో.